నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గ్రామీణ ప్రాంతాలలో క్రీడల అభివృద్ధి జరగాలంటే క్రీడా మౌలిక సదుపాయాలు మెరుగుపడాల్సిన అవసరం ఉందని తెలంగాణ రాష్ట్ర క్రీడలు యువజన సర్వీసుల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. ఈరోజు మక్తల్ నియోజకవర్గం మక్తల్, ఆత్మకూర్, నార్వా, ఉట్కూర్ మండల కేంద్రాలలో మరియు అమరచింత, వనపర్తి జిల్లా కేంద్రాలలో క్రీడా మైదానాలు మౌలిక సదుపాయాల ఏర్పాటుకై అధికారులతో ఆయన ఆయా ప్రాంతాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలు అభివృద్ధి చెందాలంటే మండల, నియోజకవర్గ కేంద్రాలలో క్రీడా మౌలిక సదుపాయాలు సమృద్ధిగా ఉండాలని, ఆ ఆలోచనతోటే ఇప్పటి వరకు మౌలిక సదుపాయాలు లేని మండల కేంద్రాలపైన దృష్టి సారిస్తున్నామని తెలిపారు. ఈ పర్యటనలో మంత్రిగారి వెంట sports authority vice chairman and managing director Shrimati Soni Baladevi, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, స్థానిక ప్రజాప్రతినిధులు, స్పోర్ట్స్ అథారిటీ అధికారులు చంద్రారెడ్డి, రవీందర్, భాష, అశోక్ కుమార్, మధు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఆర్డర్ కాపీ ఇయ్యలే కానీ స్టేట్ ఫైనాన్షియల్ డైరెక్టర్ గా లక్ష్మీనారాయణ గారిని ఎన్నుకున్నాం. ఆయన్ని కోరుతా ఉన్నా, హనుమంత గారిని, లక్ష్మణ్ రెడ్డి గారిని, కొల్ల వెంకటేశ్వర, లక్ష్మణ్ సింగ్ గారిని, మా కలెక్టర్, ట్రైనింగ్ కలెక్టర్ అందరినీ కోరుతా ఉన్నా. మీ అందరి సహకారంతో గ్రౌండ్ ఈరోజు యథాస్థితికి రావడానికి 5 ఎకరాలు సరిపోద్ది. ఇక్కడ కాలేజీ, జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు కోరిన బిల్డింగ్ పడిపోతా ఉందని, ఆ బిల్డింగ్ కి సంబంధించి జగన్ కూడా పక్కనే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ని మనము ఇంటర్మీడియట్ కాలేజ్ కి, డిగ్రీ కాలేజ్ కి తీసుకున్నాం. అది కూడా మొత్తం పేపర్ వర్క్ అయిపోయింది. కలెక్టర్ గారితో కోరుతా ఉన్నా, అతి తొందరగా మీరు ఎప్పుడు మాకైతే పేపర్లు శాంక్షన్ ఇచ్చేసి ఇస్తే, ఒకవేళ గవర్నమెంట్ లో కొంత లేట్ అయినా కూడా సొంత డబ్బులు పెట్టైనా సరే ఇంటర్మీడియట్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ నిర్మాణం ఒక నెలలో చేసి ఖచ్చితంగా వీళ్ళని అక్కడికి షిఫ్ట్ చేసి ఈ డిగ్రీ కాలేజీ ఇంటర్మీడియట్ షిఫ్ట్ చేసి మీరు కూడా, నేను మీతో కోరుతా ఉన్నా, ఈ రోజు వేదిక మీద మాట్లాడుతా ఉన్నా, ఇటువంటి సదవకాశం జనరల్ గా చాలా తక్కువ మందికే వస్తుంది. ఇంతమంది లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ ఉండే, తను ఆడుకున్న గ్రౌండ్ లో తను ఒక ప్రత్యేక ఆహ్వానితులుగా రావడం అనేది చాలా అరుదైన అదృష్టం. తను చదువుకున్న స్కూల్లో ఒక కలెక్టర్ గానో లేకపోతే ఒక మినిస్టర్ గానో ఆ స్కూల్ కి, చదువుకున్న స్కూల్ కి పోవడం అనేది కూడా చాలా అరుదైన అదృష్టం. ఒక అరుదైన అదృష్టం అందరి మక్తల్ నియోజకవర్గ ప్రజల సహకారంతో ఈ రోజు మాట్లాడే అవకాశం దొరికింది. ఈ బంగారు అవకాశాన్ని సమయం లేదు కాబట్టి నేను కలెక్టర్ గారితో కోరుతా ఉన్నా, దయచేసి వారం 10 రోజులు అనుకుంటున్నాం, కానీ ఒక నెల లోపు మీరు ఈ ఆర్డర్స్ మాకు ఇస్తే ఒక నెల లోపు ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం. ఎక్కడ పక్కన ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లో ఖచ్చితంగా ఒక నెలలోపు నేను ఇక్కడ సోనిబాల మేడం గారిని కూడా కోరుతా ఉన్నా, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో 6 ఎకరాలలో కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆడే విధంగా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఆడే విధంగా ఈ గ్రౌండ్ రోల్ మోడల్ కాబోతా ఉంది. ఇక్కడ ఉన్న కోచెస్ నేను తెలియజేస్తా ఉన్నా, డివైఎస్ గారిని తెలియజేస్తా ఉన్నా, అనిత్యం ఇది పర్సువేషన్ చేయాలి మీరు. ఖచ్చితంగా మన ప్రాంతంలో ఉన్న తక్కువ భూమిలో ఎక్కువ. మీకు ఒక విషయం చెప్తా, మన దగ్గర హకీంపేట స్కూల్లో 206 ఎకరాల భూమి మనకుంది, ప్రభుత్వానికి ఉంది. కానీ ఎంతమంది తయారవుతున్నాం? అదే ఒక దేశం చెప్పిన ఒలింపిక్స్ గెలిచిన దేశం ఏది? 36 మెడల్స్. South Korea. మీకు విషయం చెప్తా, మీరు ఒకవేళ ఎవరైనా భ్రమలో ఉంటే తొలగించుకోవాలి. గ్రౌండ్ చిన్నగా ఉంది కదా, ఎట్లా ప్లేయర్లు తయారవుతారని. మన ప్రపంచ దేశాలలో మన తెలంగాణ కంటే తక్కువ భూభాగం ఉంటది. తెలంగాణ రాష్ట్రం ఎంత ఉందో దానికంటే తక్కువ భూభాగం ఉంటది.